అందరికీ జై భీమ్. ఈ దేశంలో పురుషులతో పాటు మహిళలు కూడా సమానత్వంగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఎవరే కానీ స్త్రీలు ఎవరు కూడా చదువుకోవడానికి ముందుకు రాకపోతే తన ఇంటి నుంచే ఎవరైతే సావిత్రిబాయి పూలే గారిని తన ఇంటి నుంచే మొట్టమొదటి పంతులమ్మగా టీచర్గా ముందుకు పంపి మహిళా సాధికారత కోసం ఆ రోజుల్లో పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయులు మహాత్మా జ్యోతిబా పూలే గారి వర్ధంతి సందర్భంగా SC ST BC minority తరఫున, ఎస్సీ జనసంఘం తరఫున ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తూ, ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే మూడు నమ్మకాలు, అదేవిధంగా శూద్రులు అతి శూద్రుల దగ్గర నుంచి తీసుకుంటే ఏవైతే మూఢనమ్మకాలు పోగొట్టడానికి అనేక రకాలుగా తను కృషి చేసినటువంటి గొప్ప మహనీయులు జ్యోతిబా పూలే గారు. ఆయన ఆశయాలు కానీ, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు కానీ రెండు సమానంగా ఉంటాయి ఈ దేశానికి సంబంధించి. వాటిలో ఎవరైతే జ్యోతిబా పూలే గారు ఉన్నారో ఈ హక్కుల కోసం, సమానత్వం కోసం, సాధికారత కోసం మహిళని అన్ని రంగాల్లో కూడా ముందుండాలి, సమానంగా పురుషులతో పోటీ పడాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకొచ్చినటువంటి గొప్ప మహనీయులు జ్యోతిబా పూలే గారు. ఆయన అప్పట్లోనే అనేక సంస్కరణలపైన, అనేక అంశాలపైన ఎక్కడైతే మూర్ఖత్వము, మూఢ నమ్మకాలు పెట్టరేగిపోతూ ఉంటాయో వాటిని నిర్మూలించడానికి, వాటిని అరికట్టడానికి అనేక రకాల ఉద్యమాలు చేసినటువంటి గొప్ప మహనీయులు జ్యోతిబా పూలే గారు. అటువంటి మహనీయుల్ని ఈరోజు మనమంతా కూడా దేశం మొత్తం కూడా ఆయన చేసిన సంస్కరణల పైన ఒక్కసారి మనంతా కూడా స్మరించుకుంటూ ఆయన ఒకసారి గుర్తు చేసుకుంటే, ఆయన అప్పుడున్న పరిస్థితుల్లో ఎవరైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారో ఆయన పోరాటం చేసినటువంటి భారత రాజ్యాంగం పైన, హక్కుల పైన ఆయన కూడా ఇటువంటి కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్లడంలో కూడా ముందున్నటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే గారు.
ఆయన ఆశయాల కోసం, ఆయన సాధించినటువంటి సాధన కోసం ఎవరైతే ఈరోజు మేము ఉద్యమాలు చేపట్టినటువంటి మేము అనునిత్యం తనను స్మరించుకుంటూ, అనునిత్యం తను చేసిన కార్యక్రమాల గురించి తెలుసుకుంటూ, ఏదైతే చరిత్ర చదువుకుంటే చరిత్రలో ఇటువంటి వ్యక్తులు ఏం చేశారని తెలుసుకుంటూ మేము ముందుకు వెళ్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా అనేక సంస్కరణలో పాల్గొన్నటువంటి మహాత్మా జ్యోతిబా పూలే గారు ఆయన సాధించినటువంటి అంశాలపైన మేము ఈరోజు కొత్తగా ఏదైనా ఉద్యమాలు మొదలుపెట్టిన మాలాంటి వ్యక్తులకి ఆయన అందరికీ కూడా స్ఫూర్తిగా నిలుస్తారని చెప్పి గర్వంగా కూడా చెప్పవచ్చు. అంతేకాకుండా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈరోజు అన్ని రంగాల్లో కూడా, అన్ని విభాగాల్లో కూడా వాటాలు పంచుకుంటూ రాజకీయాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ ఏ అంశం తీసుకున్నా కూడా ఈరోజు ఏదైతే రిజర్వేషన్ అంశం ఉందో, ఏదైతే ఈ మన హక్కులు ఉన్నాయో వాటిని ఏ విధంగా సాధించాలి, ఏ విధంగా మనం ఈ సమాజంతో పోటీ పడాలని చెప్పేసి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే మనమంతా కూడా ఈరోజు పాటుపడుతున్నామని చెప్పేసి గర్వంగా కూడా చెప్పొచ్చు. ఆయన ఆ రోజుల్లో అటువంటి కార్యాచరణ కానీ అటువంటి కార్యక్రమాలు చేయండకపోయింటే ఈరోజు మాలాంటి వ్యక్తులే కాకుండా నిరక్షరాస్యులు కూడా ఈరోజు చదువుకొని ఈరోజు ముందుకు వస్తున్నారంటే మహిళలు ఈరోజు మరీ ముఖ్యంగా ఈ దేశానికి కూడా అత్యున్నతమైన పదవి ఏదైతే ఉందో రాష్ట్రపతి కూడా ఈరోజు రాష్ట్రపతి గారు కూడా ఒక మహిళగా ఈ దేశాన్ని పాలిస్తున్నారంటే ఐఏఎస్, ఐపీఎస్ ఈరోజు జిల్లాల వారీగా రాష్ట్రాలను పాలిస్తున్నారంటే, అంతేకాకుండా ఈరోజు ఎక్కడో ఉద్యోగరీత్యా తీసుకుంటే మహిళలు విమానాల్లో కూడా జాబులు చేసే పరిస్థితికి వచ్చారంటే కేవలం ఎవరైతే మహాత్మా జ్యోతిబా పూలే గారు ఆ రోజు చదువులు మొదలు పెట్టాలి, సమానంగా చదువుకోవాలని ఆ రోజు పెట్టినటువంటి స్ఫూర్తి, ఆ రోజు ఇచ్చినటువంటి ఏదైతే కార్యక్రమాల ద్వారాగానే ఈ రోజు ఇంత గొప్ప స్థాయికి మహిళలు వచ్చినారని చెప్పి గర్వంగా కూడా మనం చెప్పొచ్చు. మరొక్కసారి ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తూ జై భీమ్, జై హింద్.